మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన డీకే అరుణ విజయం తథ్యమని పోలింగ్ సరళి నిరూపించిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్రంలో మూడోసారి మోదీ ప్రభుత్వం ఏర్పాటు ఖాయమని తేలిపోయిందని ఆయన అన్నారు. మంగళవారం నాడు నార్వాలో తన స్వగృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ కార్యకర్తలు శక్తివంచన లేకుండా కృషి చేసి ప్రతి ఓటరు దగ్గరికి వెళ్లి చేసిన ప్రచారం ప్రజల మనస్సు మార్చిందని ఆయన అన్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా జాగృతమైన ప్రజలు దేశ భద్రతను, దేశ ఆర్థిక అభివృద్ధిని కోరుకొని బీజేపీకి ఓటు వేశారని ఆయన అన్నారు. మోదీ పట్ల నిశ్శబ్ద విప్లవం మొదలైందని ఆయన అన్నారు. కాంగ్రెస్ నాయకులు తమ ప్రభుత్వం ఉందని, ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల ఎంపిక చేయబోమని ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, భయపెట్టినా ప్రజలు ఓటు వేయడంలో తమ స్వేచ్ఛను ఉపయోగించుకున్నారని ఆయన అన్నారు. వృద్ధాప్య పెన్షన్ పెంపు, రైతు రుణమాఫీ, ఐదు గ్యారంటీల అమలు, రైతు భరోసా పెంపులో మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలు సరియైన తీర్పును ఇచ్చారని ఆయన అన్నారు. బీజేపీ అభ్యర్థి అరుణమ్మ విజయం కొరకు పనిచేసిన ప్రతి కార్యకర్తకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో బీజేవైఎం ఉపాధ్యక్షులు రవికుమార్ రెడ్డి, బీజేపీ నాయకులు జగన్నాథం, వెంకటేశ్వరరావు, నరేందర్ రెడ్డి, కృష్ణయ్య, అజిత సింహారెడ్డి, సుధాకర్ రెడ్డి, హనుమంతరెడ్డి, రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.